హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మనం హాఫ్ కాలర్ నెక్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఇక్కడ లైనింగ్ క్లాత్ వచ్చేసి 1.5 మీటర్ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా 2 సైడ్స్ ఫోల్డింగ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలా సమానంగా సర్దుకొని, ఈ విధంగా సర్దుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము లెంత్ చూసుకోవాలి. ఆది బ్లౌజ్లోని లెంత్ ఎంత ఉందో చూసుకున్న తర్వాత తను 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు, 7 ఇంచెస్ పెట్టమన్నారు. అలా ఒకసారి నేను బ్లౌజ్ ఎలా ఉంది అనేది చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను. మనం నెక్ బ్యాక్ కింద నుంచి నెక్ వరకు ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనము టేపుతో ఈ విధంగా పెట్టుకొని కొలుసుకోవాలి. ఎంత వస్తుందంటే 6 5 15.5 వస్తుందండి.
17 పెట్టుకోవాలండి ఇక్కడ.
అది కొంచెం సరిపోవట్లేదని ఇలా చూసి మళ్ళీ లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రాలు కట్ చేసుకొని విధంగా సమానంగా లేదు కింద లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత
3 ఇంచెస్ పెట్టుకోవాలండి.
పెట్టుకుంటున్నానండి లెంత్ వచ్చేసి. అలానే మొత్తము మనకి ఎంతవరకు అయితే అవసరం ఉందో అంతవరకు ఈ విధంగా డ్రా చేసుకొని పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ కిందికి, ఎందుకంటే మనకి నెక్ కుట్టడానికి వెళ్ళిపోతుంది కదా ఎక్స్ట్రా ఖర్చులు, ఆ విధంగా పెట్టుకుంటున్నాము. ఇక్కడ ఫోన్ అనేది కొంచెం జరిగినట్టు అయ్యి అలా హాఫ్ హాఫ్ కనిపిస్తుంది, పైకి కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ క్లారిటీగా ఉంది వీడియో. కాకపోతే ఇలా లైన్ నడుము, ఇప్పుడు మనం వచ్చేసి నడుము తీసుకోవాలి. ఫస్ట్ నేను ఆది బ్లౌజ్లో నడుము ఎంత ఉందో ఈ విధంగా టేపుతో నిదానంగా కొలుచుకుంటున్నాను. అయితే నాకు 31 వచ్చిందండి. 31 into 31 by sorry 31 by 4 చేస్తే 7.8 వచ్చిందండి. 7.8 ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనము ఖర్చు కోసం ఎక్స్ట్రా ఖర్చు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇక్కడ ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను. ఇక్కడ అదే క్లారిటీ కోసం చూసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఈ విధంగా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా కానీ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇక్కడ పెట్టలేదు, నేను చెప్తున్నాను వీడియోలో అంతే. లెంత్ని డ్రా చేసుకోవాలి స్కేల్తో ఈ విధంగా 2 హాఫ్ ఇంచ్ డ్రా చేసుకున్న తర్వాత చెస్ట్ వచ్చేసి మనకి నడుము లూజ్కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. అంటే మనకు 7.
8 వచ్చింది కదా, 2 కలిపితే 9.8 వస్తుంది. వీడియో తీసేటప్పుడు అది ఫోన్ అనేది కింద పడింది, అందుకే వీడియో రాలేదండి. ఇప్పుడు నేను టేపుతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లారిటీగా, ఒకసారి చూడండి. వచ్చేసి ఇది కాలర్ నెక్ బ్లౌజ్ కదా, మనకు చెస్ట్ 9.8 వచ్చింది కదా, అందులో హాఫ్ చేస్తే 4.9 వస్తుంది. అక్కడ 4.9 నెక్ తీసుకున్నాను. అదే నెక్ తీసుకున్న తర్వాత 2 ఇంచెస్ షోల్డర్స్ తీసుకోవాలి. అక్కడ 2.5 ఇంచెస్ షోల్డర్స్ తీసుకుంటే మొత్తం వచ్చేసి మనకి 7.5 అలా వస్తుంది. అది నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్మ్ హోల్ డౌన్ తీసుకోవాలి. ఆ డౌన్ వచ్చేసి 7.8 7.5 తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8.2. అయితే నేను చూసుకున్నాను 8.2 వచ్చిందా లేదా అంటే నాకు వచ్చింది. అటు ఇటు ఒక ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా నెక్ని షోల్డర్ని హాఫ్ ఇంచ్, ఎప్పుడైనా సరే హై నెక్ బ్లౌజ్లకి షోల్డర్ మొత్తం తీసుకొని హాఫ్ ఇంచ్ కిందికి కట్ చేయాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈ విధంగా టక్స్ ఇచ్చుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా టక్స్ ఇచ్చుకొని ఏడన్నా నడుము దగ్గర టక్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఎక్స్ట్రాలని 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలని కట్ చేసుకొని నార్మల్ ఆది బ్లౌజ్ హ్యాండ్ అనేది ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ సైడ్ వచ్చే మనకి బ్యాక్ సైడ్ పైకి కనపడే విధంగా పెట్టుకున్న తర్వాత 2 ఇంచెస్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నేను చూపించిన విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకొని మనకి ఎగ్జాక్ట్ పాయింట్ అయితే ఎక్కడ ఉందో అక్కడ తీసుకొని మలిపేసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత మొత్తం హ్యాండ్ని కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత స్కేల్ ఉంటే స్కేల్తోని, లేదు అంటే ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా సేమ్ మన ఆర్మ్ డౌన్ అనేది ఎంత ఉందో అది చూసుకుంటే ఈ విధంగా కొలుచుకోవాలి. మనకి 8.2 ఆర్మ్ హోల్ రావాలి, ఆర్మ్ హోల్ లూజు అది చెక్ చేసుకోవాలి ఒకసారి. చెక్ చేసుకున్న తర్వాత ఓకే కరెక్ట్ వచ్చింది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసుకొని పక్క పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకొని మనకి వన్ సైడ్ అనేది లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకొని టక్స్ ఇచ్చుకుంటే హ్యాండ్ అనేది కంప్లీట్ అవుతుందండి. మనకి జాయింట్లు పడుతుంది ఒక వన్ సైడ్, ఆ జాయింట్లు పడే సైడ్ పెట్టి జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. మనకి హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అంటే ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఈ వీడియోలో ఈ విధంగా ఫోల్డింగ్ని ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మనము లైనింగ్ క్లాత్ని ఇలా తిప్పుకొని సమానంగా సర్దుకున్న తర్వాత ఇది బ్యాక్ పార్ట్. మన బ్యాక్ పార్ట్ వచ్చేసి విధంగా లైనింగ్ క్లాత్ మీద వేసేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే కట్ చేసామో సేమ్ అదే విధంగా లైనింగ్ క్లాత్ మీద ఈ విధంగా డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకున్న తర్వాత మొత్తం ఆర్మ్ హోల్ నుంచి కింద నుంచి ఏ అయితే సేమ్ ఎలా ఉందో అలా డ్రా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
తర్వాత వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కోసము మనము ఆది బ్లౌజ్లోనే నేను మన ఉక్సులుగా ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, అలా చూసుకొని దాని సైజ్ ప్రకారం పెట్టుకున్నాను. 4 ఇంచెస్ లేదంటే 4 ఇంచెస్ పెట్టుకొని అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ వదిలేసుకొని పైకి 1 ఇంచ్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకున్న తర్వాత స్కేల్తో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వేసుకొని ఈ విధంగా 1 1 ఇంచ్ ఇటు అటు మొత్తము ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పైకి చెస్ట్ అనేది చెస్ట్ దగ్గర 5 పెట్టుకోవాలండి. మొత్తం టోటల్ 5 పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత కింద మనం షేప్ చెస్ట్ దగ్గర షేప్ వచ్చేటట్టు ఆ విధంగా ఇచ్చిన తర్వాత నెక్ అనేది నేను ఎంతైతే ఉందో అంత తీసుకొని నెక్ లెంత్ వచ్చేసి మనకి 4.55 వచ్చిందండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, అంత ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సేమ్ కొంచెం తగ్గింది, అది నేను సెట్ చేసుకుంటాను. సెట్ చేసుకుంటా లాస్ట్లో. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం లెంత్ అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కదా, మనం లోతు తీస్తాం కాబట్టి ఇలా డ్రా చేసుకొని హాఫ్ ఇంచు లోతు తీసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకొని ఇక్కడ నడుములు చెస్ట్ కింద నడుము లూజు ఈ విధంగా మొత్తము నిదానంగా ఇది ఇక్కడ లాస్ట్ ప్రిన్సెస్ కట్ కదా, 1.5 ఇంచ్ అలా 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. ఇక్కడ మీకు లాస్ట్లో కనిపిస్తుంది ఆర్మ్ హోల్ సైడు. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కటింగ్ 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, అక్కడ చూసుకుంటూ స్ట్రైట్గా నిదానంగా, ఇది బిగినర్స్కి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చూసుకొని మంచిగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. కట్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్, అది మెయిన్ క్లాత్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి లైన్ అనేవి స్ట్రైట్గా ఉండాలని చెప్పారు, అందుకే ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అలానే నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అటు సైడు వీడియోలో కనిపిస్తలేదు, నేను ఇప్పుడు తిప్పేస్తున్నాను. ఈ విధంగా ఇటు సైడ్ కట్ చేసుకొని సేమ్ అదే విధంగా సమానంగా సర్దుకుంటూ ఈ విధంగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత back part, front part, back part adjust చేసుకోవాలి. అది చూస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఓకే కానీ బ్యాక్ అదే సారీ బ్యాక్ పార్ట్ ఓకే కానీ ఫ్రంట్ పార్ట్ not okay అండి. ఇక్కడ హెచ్చు తగ్గులు వస్తుందా అని చూసుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా ఉందా లేదా అని చూసిన తర్వాత కట్ చేస్తున్నాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చూస్తున్నాను. ఇక్కడ అనేది రాకుండా ఉండడానికి చూసుకుంటున్నాను. కానీ ఎంత చేసినా జాయింట్ వచ్చిందండి. వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఇది మిషన్ మీద నేను చూపిస్తాను ఎక్స్ట్రా ఎంత పడుతుంది, ఏంటి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈ విధంగా ఎక్స్ట్రాలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి విధంగా కట్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న పీస్లో మనకి జాయింట్ పడుతుందండి. జాయింట్ పడ్డాక ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కదా, princess cut front part side part cut చేసుకోవాలండి. ఇక్కడ కూడా సేమ్ జాయింట్లు పడుతుంది ఎక్స్ట్రా. ఇప్పుడు బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిందండి. అంతే, వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఉంటుంది, చూడండి. బిగినర్స్కి అర్థమయ్యే విధంగా. బాయ్.